హైదరాబాద్ బెంగళూరు మధ్య బుల్లెట్ రైలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం. రేవంత్ రెడ్డి కీలక ప్రెస్ మీట్. హైదరాబాద్ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో నిర్వహించిన ఓ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. 2047 నాటికి తెలంగాణ ప్రాధాన్యత రంగాలను అయితే వివరించారనమాట. రాష్ట్ర సుస్థిరాభివృద్ధికి మనం చూసుకున్నట్లయితే ప్రైవేటు రంగం మద్దతు గురించి తెలిపారు. అయితే తెలంగాణ రైజింగ్ 2047 రూపొందించినట్లు చెప్పారు. హైదరాబాద్లో కోటి మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. నగరంలో ORR అంటే క్షమించాలి RRR కూడా నిర్మిస్తున్నాం. ప్రస్తుతం 70 కిలోమీటర్లు ఉన్న మెట్రోను 150 కిలోమీటర్లు విస్తరిస్తున్నాం. మెట్రోలో ప్రస్తుతం రోజుకు 5 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వచ్చే 5 ఏళ్ళలో ఈ సంఖ్యను 15 లక్షలకైతే పెంచాలనేదే మా లక్ష్యం. గుజరాత్లోని సబర్మతి తీరంలో మూసీ తీరాన్ని అయితే అభివృద్ధి చేస్తాం. దీనికోసం మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. కాలుష్యకారక పరిశ్రమలు హైదరాబాద్ వెలుపల అయితే తరలిస్తున్నాం. ఎలక్ట్రికల్ వాహనాలను అయితే ప్రోత్సహిస్తున్నాం. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నాం. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ బెంగళూరు మధ్య బుల్లెట్ ట్రైన్ ఇవ్వాలని కేంద్రాన్ని అయితే కోరాం. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తాం. డ్రగ్స్ కట్టడిలో మా వంతు రాష్ట్ర పోలీసులు దేశంలో నెంబర్ 1గా ఉన్నారు. 2034 కల్లా ట్రిలియన్ డాలర్లు, 2047 కల్లా 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారడమే మా లక్ష్యం అని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా హైదరాబాద్కు అంటే తెలంగాణకు బుల్లెట్ ట్రైన్ అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.